గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిజల్ట్ అప్డేటెడ్, అదేవిధంగా GRL ఇస్తారా మనకు, రివాల్యుయేషన్ ఏ విధంగా ఉంటుంది, రీకౌంటింగ్ ఏ విధంగా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ వన్ రిజల్ట్ సంబంధించినటువంటి డేట్ ఏంటిది అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియో వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు సుప్రీంకోర్టు మరియు హైకోర్టులలో సో క్లియర్డ్ అయిన రూటు మనకు రీసెంట్గా దాదాపుగా ఇరవై పైన కేసులు హైకోర్టులో ఉండే ఉన్నాయి. అవి రీసెంట్గానే అన్ని కేసెస్ కూడా క్లోజ్ చేశారు. సో మిగిలిన కేసెస్ ఏంటి సార్ అంటే మనకు ఈడబ్ల్యూఎస్ అండ్ ఎస్టీ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇంకా అప్డేట్ రాలేదు. సో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ హైకోర్టులో క్లియర్ అయిపోయినాయి. సో ఇంక్లూడెడ్ మనకు జీవో నెంబర్ ట్వంటీ నైన్ కూడా కొట్టివేయడం జరిగింది. సో రీసెంట్గా సుప్రీంకోర్టులో కూడా సార్ చూడండి, రెండు కేసులు రీసెంట్గా కొట్టివేయడం జరిగింది. సో పిహెచ్ కేసెస్ ఒకటి, G O number twenty nine cases ఒకటి. సో ఇవి రెండు కొంచెం లేట్ కారణంగా, సో అదేవిధంగా టీజీపీఎస్సి సంబంధించినటువంటి అడ్వకేట్ గారు ఏదైతే ఉన్నారో వారు సో టెన్ డేస్లో మేము రిజల్ట్ ఇస్తున్నామని చెప్పడంతో సో ఎలాంటి అడ్డంక రాకుండా సో కేసెస్ కొట్టివేయడం జరిగింది. సో దీంతో మనకు ఇక్కడ రూట్ క్లియర్ అయింది. సో ఇప్పుడు మనకు చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు సో కామెంట్లో, సో GRL ఇస్తారా లేకపోతే వన్ is two రేషియోలో మనకు ఇస్తారా అనేసి చెప్తున్నారు. యాక్చువల్గా అండి మనకు వన్ is two నిష్పత్తి ప్రకారమే ఇస్తారనేసి ఉన్నది. సో చూడొచ్చు, ఇక్కడ చూడండి సార్, ఆ వన్ is two నిష్పత్తి నిష్పత్తిలో మెరిట్ జాబితా విడుదల చేస్తారనేసి ఒక్క పోస్టులో ముప్పై ఎనిమిది మంది పోటీ అనేసి ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలు చూడొచ్చు. ఆల్రెడీ గ్రూప్ వన్ మూల్యాంకనం పూర్తి చేశారు సార్. అయితే నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒకవేళ GRL ఇచ్చారనుకోండి సార్, ఏదైతే జిఆర్ఎల్లో అన్ని పేపర్స్ రాశారో వాళ్ళ యొక్క రిజల్ట్ అంటే GRL అంటే ఆల్మోస్ట్ అందరూ రాశారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని మార్క్స్, తర్వాత వన్ is to two, తర్వాత వచ్చేసి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి విషయాలు ఉంటాయన్నమాట. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏది ఏ ఏ ఇంపార్టెంట్స్ అంటే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ మొత్తం మూడు ఉన్నాయండి. ఒకటి వన్ టు టూ సెవెంత్ ఈ స్టడీ కండక్ట్ సంబంధించినటువంటి ఏదైతే లోకల్ అండ్ నాన్ లోకల్ సంబంధించినటువంటి ఇష్యూ ఉంటుందో ఇది మనకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాల్సిందే. సో మనకు ఈడబ్ల్యూఎస్ అనేది సో వన్ ఇయర్ వరకు మాత్రమే పనిచేస్తుంది, అది ఆదాయంతో పనిచేసి ఉంటుంది కాబట్టి సో ఇన్కమ్ బేస్డ్ కాబట్టి అది మనం చేంజ్ చేస్తూనే ఉంటుంది. సో వన్ ఇయర్కు ఒకసారి చేంజ్ అవుతూనే ఉంటుంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చూసుకోండి, వన్ టు సెవెంత్ సర్టిఫికేట్ చూసుకోండి. ఇంకోటి బీసీలో నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ నాన్ క్రిమినల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకోండి సార్. నెక్స్ట్ రివాల్యుయేషన్ చేస్తారా అంటే ఖచ్చితంగా చేయరు సార్. రివాల్యుయేషన్ అయితే చేయడం ఉండదు, ఎందుకంటే రీకౌంటింగ్ చేస్తారు సార్. ఒకవేళ మీకు ఏదైనా మొత్తం ఆరు పేపర్లు ఉన్నాయి కదా, ఆ ఆరు పేపర్లో మీరు అనుకున్న దానికంటే మార్క్స్ కంటే తక్కువ మార్క్స్ వచ్చినాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పేపర్లో జనరల్ ఎస్ఏలో మీకు ఒక ఎయిటీ ఫైవ్ ఎయిట్ నైంటీ మధ్య వస్తాయనేసి హోప్స్ ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అప్పుడు మీకు ఫిఫ్టీయో సిక్స్టీయో లేకపోతే సెవెంటీయో బిలో వచ్చినాయి అనుకోండి, ట్వంటీ డిఫరెంట్ ఉన్నాయి. అప్పుడు మీరు రీకౌంటింగ్ వెళ్ళొచ్చు సార్. రీకౌంటింగ్ వెళ్ళొచ్చు. ఏ విధంగా రీకౌంటింగ్ వెళ్ళొచ్చు అనుకుంటే మనకు టీజీపీఎస్సి వాళ్ళు మనకు ఒక ఆన్లైన్ ఫామ్ ఇస్తారండి. సో మనకు వెబ్ వెబ్ నోట్లో తెలియజేస్తారు, ప్లస్ వెబ్సైట్లో కూడా ఇస్తారు. దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఫామ్లో మీరు వెళ్ళిన తర్వాత సో ఏ పేపర్లో మీకు రీకౌంటింగ్ కావాలో ఆ రీకౌంటింగ్ దగ్గర వెళ్ళి వెళ్ళి మీరు ఆ ప్రాసెస్ చేసుకోవచ్చు. సో అతి అతి తొందరలోనే ఈ ప్రాసెస్ ఉంటుంది. ఖచ్చితంగా మొత్తం పేపర్లకు ఒకే ఫీజు ఉంటుందా లేకపోతే డిఫరెంట్ ఫీజు ఉంటాయా సార్ ఫీజు విషయంలో అంటే, మనకు ఫీజు విషయంలో మాత్రము ఒక్కో పేపర్కు ఒక్కో విధంగా ఉంటుందండి. మొత్తం మీకు సిక్స్ పేపర్స్ కావాలనుకోండి సార్, ఆ సిక్స్ పేపర్ వన్ పేపర్ ఎంత అనేసి ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ హండ్రెడ్ ఆ థౌజండ్ ఉంటే మీరు ఖచ్చితంగా ఆ థౌజండ్ ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ thousand into six six thousand oh six papers కావాలంటే సో అట్లా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటిదంటే రిజల్ట్ సంబంధించినటువంటి మీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తాను సార్. ఒకవేళ రిజల్ట్స్ అనేది ఇద్దరికి ఈక్వల్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏ విధంగా తీస్తారు సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్వల్గా వస్తే మీ యొక్క లోకల్ నాన్ లోకల్ కేటగిరీ చూస్తారండి. First point local non local కేటగిరీలో కూడా ఈక్వల్గా వచ్చినాయి అనుకోండి, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని చూసుకుంటారండి. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా మీకు ఈక్వల్గా ఉన్నాయనుకోండి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు సిక్స్ పేపర్స్ ఉంటాయి కదా, ఈ సిక్స్ పేపర్స్లో సో ఫస్ట్ పేపర్ నుంచి ఫస్ట్ పేపర్ చూస్తారు, ఇద్దరు ఈక్వల్ ఉన్నాయా లేదా అనేది చూస్తారు. ఒకవేళ ఈక్వల్ లేకపోతే వాళ్ళకి ఇస్తారండి. సో ఈ విధంగా మనకు రిజల్ట్ అనేది ఇవ్వడం ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో రీకౌంటింగ్ చేస్తారు, రివాల్యుయేషన్ చెయ్యరు. ఆల్రెడీ ఏదైతే రివాల్యుయేషన్ ప్రక్రియ ఉంటుందో సో మొత్తం మూడు ప్రొఫెసర్లుగా వెళ్ళిపోయింది, ఆల్రెడీ కౌంటింగ్ అయిపోయింది. So first professor and second pay second professor revaluation చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే థర్డ్ ప్రొఫెసర్కి వెళ్తుంది అనమాట. సో ఆ విధంగా రివాల్యుయేషన్ చేస్తారు. తర్వాత రీకౌంటింగ్ మాత్రము వాల్యుయేషన్ అది చేస్తారు. రీకౌంటింగ్ రివాల్యుయేషన్ చేయరండి, వాల్యుయేషన్ అట్లా చేస్తారు. ఓకేనా? సో అక్కడ గమనించగలరు అభ్యర్థులు. ఇక్కడ రికౌంటింగ్లో మాత్రము ఖచ్చితంగా చేస్తారు. ఆ ఫీజు విషయంలో మాత్రము మనకు తెలియదండి. సో వెబ్సైట్లో ఇచ్చినప్పుడు మేము ఖచ్చితంగా తెలియపరుస్తాము. ఇదండి మనకు మొత్తం సంబంధించినటువంటి అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్స్ను క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. So thank you friends, thank you one and all.